ఏపీలోని ప్రకాశం జిల్లా గురించి తెలుగు డాట్ న్యూస్ అందిస్తున్న సమగ్ర సమాచారం. గత చరిత్ర, చారిత్రక వైభవం. పంతొమ్మిది వందల డెబ్బై ఫిబ్రవరి రెండవ తేదీన ప్రకాశం జిల్లా ఏర్పాటైందని తెలుస్తోంది. ఏపీలోని నెల్లూరు, గుంటూరు మరియు కర్నూలు జిల్లాలోని కొన్ని భాగాల నుంచి ఈ జిల్లా ఏర్పాటైంది. వినోదరాయుని పాలెంలో జన్మించి ఆంధ్ర కేసరిగా ప్రఖ్యాతి గడించిన టంగుటూరి ప్రకాశం పేరు మీదుగా జిల్లాకు ప్రకాశం అనే పేరును పెట్టారు. దీంతో పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి ప్రకాశం జిల్లాగా పిలువబడుతోంది. రెండు వేల ఇరవై రెండులో ఏప్రిల్లో జిల్లా పునర్వ్యవస్థీకరించబడింది. జిల్లాకు ఉత్తరాన బాపట్ల, పల్నాడు జిల్లాలు, పశ్చిమాన నంద్యాల జిల్లా, దక్షిణాన కడప, నెల్లూరు జిల్లాలతో పాటు వాయవ్య ప్రాంతంలో కొంత భాగం తెలంగాణ రాష్ట్రంలోని నాగర్ కర్నూలు జిల్లా సరిహద్దుగా ఉంది. ప్రకాశం జిల్లా విస్తీర్ణం పద్నాలుగు వేల మూడు వందల ఇరవై రెండు చదరపు కిలోమీటర్లుగా ఉంది. జిల్లా జనాభా ఇరవై రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల ఇరవై ఆరు కాగా వీరిలో పంతొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు శాతం మంది ప్రజలు పట్టణ ప్రాంతాల్లో నివసిస్తున్నారు. అలాగే జిల్లాలో వెయ్యి మంది పురుషులకు తొమ్మిది వందల డెబ్బై ఒక మంది స్త్రీల లింగ నిష్పత్తి ఉంది. దాంతోపాటు జనాభాలో షెడ్యూల్డ్ కులాలు ఇరవై మూడు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం కాగా షెడ్యూల్డ్ తెగలు మూడు పాయింట్ ఎనిమిది ఆరు శాతంగా ఉన్నారు. జిల్లాలో మూడు రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి. అవి కనిగిరి, ఒంగోలు మరియు మార్కాపూర్. ఈ మూడు డివిజన్లు మొత్తం ముప్పై ఎనిమిది మండలాలుగా ఉపవిభజన చేయబడ్డాయి. చంద్రశేఖరపురం, దర్శి, హనుమంతునిపాడు, కనిగిరి, దొనకొండ, కురిచేడు, కొనకనమిట్ల, పామూరు, మర్రిపూడి, పెదచెర్లోపల్లె, పొన్నలూరు, వెలిగండ్ల, పొదిలి, బేస్తవారిపేట, అర్ధవీడు, కంభం, దోర్నాల, గిద్దలూరు, కొమరోలు, పెద్దారవీడు, పుల్లల చెరువు, రాచర్ల, తర్లుపాడు, మార్కాపురం, త్రిపురాంతకం, ఎర్రగొండపాలెం, చీమకుర్తి, జరుగుమిల్లి, తాళ్ళూరు, కొండపి, టంగుటూరు, కొత్తపట్నం, సింగరాయకొండ, మద్దిపాడు, సంతనూతలపాడు, మద్దిపాడు, ఒంగోలు అర్బన్, ముండ్లమూరు, ఒంగోలు రూరల్, నాగులుప్పలపాడు మండలాలుగా ఉన్నాయి. ఇనుప ఖనిజం, క్వార్ట్జ్, సిలికా ఇసుక మరియు బారెట్ జిల్లాలో లభించే ముఖ్య ఖనిజాలుగా ఉండగా చీమకుర్తి గ్రానైట్ నిల్వలకు ప్రసిద్ధి చెందింది.
అదేవిధంగా industrial testing, clinical laboratories, computers hardware servicing, electrical ఉపకరణాల మరమ్మతులు వంటివి సేవా పరిశ్రమలు ఉన్నాయి. వాటితో పాటు పాల ఉత్పత్తులు, సీ ఫుడ్, ఫార్మాస్యూటికల్స్ మరియు గ్రానైట్ పరిశ్రమలతో పాటు అటవీ ఆధారిత పరిశ్రమలు కూడా ఉన్నాయి. జిల్లాలో విద్యను అందించేందుకు ప్రభుత్వ, ఎయిడెడ్ మరియు ప్రైవేట్ స్కూళ్ళు ఉన్నాయి. అలాగే జిల్లాలో పలు ప్రభుత్వ, ప్రైవేట్ కాలేజీలు అందుబాటులో ఉన్నాయి. వీటిలో Rajiv Gandhi University of Knowledge Technologies, Andhrakesari విశ్వవిద్యాలయం ప్రధానమైనవి. జిల్లాలో గుండ్లకమ్మ, మూసి మరియు పాలేరు ప్రధాన నదులుగా ఉన్నాయి. అలాగే తమ్మిలేరు, సగిలేరు, గుడిసెలేరు వంటి చిన్న నదులతో పాటు ఓగేరు వాగు, వేడిమంగళ వాగు, నల్లవాగులు కూడా ప్రవహిస్తున్నాయి. కాగా నాగార్జున సాగర్ ప్రాజెక్ట్, కృష్ణా, పశ్చిమ డెల్టాలు ప్రధాన నీటిపారుదల ప్రాజెక్టులుగా ఉన్నాయి. పాలేరు, బిట్రకుంట ఆనకట్ట, మోపాడు రిజర్వాయర్, కుంభం ట్యాంక్ మధ్యస్థ నీటిపారుదల వనరులుగా ఉండగా ఈ ప్రాజెక్టుల ద్వారానే జిల్లాలోని ఆయకట్టుకు సాగునీరు అందుతోంది. బాపట్ల లోక్సభ స్థానంతో పాటు ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గాలుగా ఉన్నాయి. అలాగే సంతనూతలపాడు, దర్శి, ఎర్రగొండపాలెం, ఒంగోలు, మార్కాపురం, కొండపి, గిద్దలూరు, కనిగిరి ఉన్నాయి. అలాగే జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీ మరియు బీజేపీ పార్టీలు తమ ప్రాబల్యాన్ని కొనసాగిస్తున్నాయి. సినీ రంగానికి చెందిన భానుమతి రామకృష్ణ, ధర్మవరపు సుబ్రహ్మణ్యం, తొట్టెంపూడి కృష్ణ, గిరిబాబుతో పాటు బీజేపీ నేత జీవీఎల్ నరసింహారావు, దగ్గుబాటి పురంధేశ్వరి మరియు ఏపీకి మొదటి ముఖ్యమంత్రిగా చేసిన టంగుటూరి ప్రకాశం జిల్లాకు చెందిన ప్రముఖులు. Prakasam జిల్లాలో ప్రసిద్ధ ఆలయాలతో పాటు పలు పర్యాటక ప్రాంతాలు టూరిస్టులను ఆకట్టుకుంటున్నాయి. ఇక్కడ ఎనిమిదవ శతాబ్దానికి చెందిన భైరవకోన గుహ దేవాలయాలు, త్రిపురాంతకంలోని శ్రీ బాల త్రిపురాంతకేశ్వర ఆలయం, మార్కాపూర్లోని చెన్నకేశవ దేవాలయం ప్రసిద్ధి చెందాయి. ఆసియాలోనే పురాతనమైన మానవ నిర్మిత సరస్సుల్లో ఒకటైన కంబం ట్యాంక్ జిల్లాలో ప్రధానమైనదని చెప్పుకోవచ్చు. ఇది యునెస్కో ద్వారా ప్రపంచ వారసత్వ నీటిపారుదల నిర్మాణంగా పేరుగాంచింది. అనతి కాలంలోనే విజయపథంలో దూసుకువెళ్తున్న Prakasam jilla మరింతగా అభివృద్ధి చెందాలని తెలుగు డాట్ న్యూస్ కోరుకుంటోంది.